Hello everyone, అందరికీ ముందుగా మహానవమి శుభాకాంక్షలు. యాక్చువల్లీ ఈసారి నవరాత్రి 10 డేస్ వచ్చింది కదా. ఈరోజు కలర్ వచ్చేసి పర్పుల్ కలర్. బట్ నా దగ్గర అయితే పర్పుల్ కలర్ శారీ లేదు. మా అమ్మ దగ్గర ఉంటుందిలే అనుకున్నాను, కానీ మా అమ్మ దగ్గర కూడా లేదు. సో అందువల్ల ఈ డే 10 లుక్ మిస్ అయిపోయింది. యాక్చువల్లీ చాలా కాన్ఫిడెన్స్ ఉంది, మమ్మీ దగ్గర ఖచ్చితంగా ఉంటుందిలే, కొత్తది తీసుకోవడం అని. బట్ లేకపోయేసరికి ఈ లుక్ మిస్ అయిపోయింది. లేదు అని ముందుగానే తెలుసుంటే ఖచ్చితంగా కొత్త శారీ అయినా తీసుకుని లుక్ కంప్లీట్ చేసేదాన్ని. దుర్గాదేవి మహిషాసురుడు అనే రాక్షసుడిని సంహరించినందుకు ప్రతీకగా మనం విజయదశమి జరుపుకుంటాం కదా, దానికి సింబాలిక్గా నేను ఈ బ్లాక్ శారీని అయితే కట్టుకున్నాను. సో ఈ లుక్ ఎలా ఉందో మీరైతే చెప్పేసేయండి. అన్నట్టు ఈరోజు రేపటి కోసం పూలమాలలు కడుతున్నాను, బైక్ కోసము, అలాగే ఇంటి గుమ్మాలకి కట్టుకుంటాం కదా, సో అందుకే బంతి పూలతో ఇలా మాలల్ని కడుతున్నాను. ఈ మాలలు కడుతున్నంతసేపు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే మన చేతులతో మనం మాలలు ప్రిపేర్ చేసి ఇంటికి కట్టుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి.